Hello everyone, welcome to Sravani's Diary. So మేము ఏడు శనివారాల వ్రతం అనేది చేస్తున్నామండి. ఇది నాలుగో వారం. మేము ఇంట్లోనే ముందుగా దేవుడికి పూలమాల అండ్ తులసిమాల కూడా ప్రిపేర్ చేసుకున్నాం. మేము స్వ స్వయంగా ప్రిపేర్ చేసుకున్నాం. అండ్ అలాగే దేవుడికి పూజ చేసే పీటలు కూడా ముందుగా బొట్లు అన్నీ పెట్టేసాం. దేవుడి పటానికి బొట్లు పెట్టేసాం. అండ్ ప్రమిదలు అనేవి ఇలా ప్రిపేర్ చేస్తున్నాం. ఇలా ప్రిపేర్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం లోతుగా ఉంటుంది, ఆయిల్ అనేది ఎక్కువసేపు ఉంటుంది, ఎక్కువ పడుతుంది, దీపం అనేది కూడా ఎక్కువసేపు వెలుగుతుందన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసి చేయడం వల్ల ఎక్కువసేపు దీపాలు వెలుగుతాయి. అండ్ ప్రిపేర్ చేస్తున్న ప్రతి ప్రమిదకి దే గోవిందనామాలు అనేది పెట్టేసాం. అక్షింతలు కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసాం. మేము కలసం పెట్టుకుంటున్నాం కాబట్టి కలసం కూడా ప్రిపేర్ చేసాం. అండ్ దేవుడిని పటం పెట్టే పీటకి ఎప్పుడు ఎప్పుడైనా సరే బియ్యం వేసి ఎల్లో క్లాత్ పెట్టాలండి. ఎల్లో క్లాత్ వేయాలి. ఈ పూజకి మాత్రం ఖచ్చితంగా ఎల్లో క్లాతే వేయాలి. సో దేవుడి పటం పెట్టేసి పువ్వుల దండ, తులసిమాల వేసేసాం. అండ్ తర్వాత మనం ముడుపుని మనం మొదటి వారమే పెట్టుకుంటాం కాబట్టి ప్రతి వారం పూజకి ముడుపుని పెట్టి పూజ చేయాలి. ఏడు దీపాలు పెడతాం కాబట్టి ఏడు ఆకులు పెట్టి ఆ ఏడు మనం తయారు చేసుకున్న ఏడు ప్రమిదలను కూడా ఒక్కొక్క ఆకు మీద పెట్టాలండి. నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ మనం దీపం పెట్టొచ్చు, కానీ మేమైతే నువ్వుల నూనెతోనే పెడుతున్నాము. ఒక్కొక్క ప్రమిదలో ఏడేసి ఒత్తులు పెట్టి దీపం వెలిగించాలి. ఈ పువ్వులన్నీ అష్టోత్తరం చదివినప్పుడు వేయొచ్చు అని చెప్పి పక్కన పెట్టుకున్నాం రెడీగా. సో ఇలా డెకరేషన్ అయిపోయిన తర్వాత దీపాలన్నీ వెలిగించేసామండి. దీపాలన్నీ వెలిగించేసిన తర్వాత నైవేద్యాలు పెట్టుకున్నాం. సో ఈ పూజకి మెయిన్ నైవేద్యం అయితే నువ్వులుండ. ఏడు నువ్వులుండలు ప్రతి వారం నువ్వులుండలు అనేది ఖచ్చితంగా పెట్టాలి, ఏడు పెట్టాలి. మనకి నచ్చిన నైవేద్యాలు మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. పలానా నైవేద్యం అనేది ఏమీ లేదు, ఖచ్చితంగా నువ్వులుండ అయితే ఖచ్చితంగా పెట్టాలి. సో ఆ ఏడుకొండల వాడికి తులసిమాల అంటే చాలా ఇష్టం కాబట్టి తులసిమాల ఖచ్చితంగా వేసుకోవాలి. అండ్ ఈ పూజ శనీశ్వరుడిది అండ్ వెంకటేశ్వర స్వామిది కాబట్టి మనం నువ్వులుండ పెడతాము. అలాగే నువ్వుల నూనెతో కూడా దీపం పెట్టాలి. అండ్ ఫైనల్గా ఇలా హారతిచ్చి ఎండ్ చేసాం. ఇది మార్నింగ్ పూజ అండి, ఈవినింగ్ పూజ కూడా ఉంటుంది. మీకు వ్రత వ్రత కథ అంతా బుక్లో ఉంటుంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.